వర్మ తమాషాగా ఉంది నీకు నా మీద సినిమాలు తీస్తావు నువ్వు నీ వెనకాల మాఫియా ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు నెక్స్ట్ నేనే వస్తున్నాను నీ తాట తీస్తా నేను ఏమైనా నన్నే కాదు నా కొడుకుని కూడా కామెడియన్ గా చూపిస్తావు ఎంత ధైర్యం నీకు అసలు నీకు నాకు పరిచయం ఉందా ఏం వర్మ ఎప్పుడైనా కలిసావు నేను కమ్మరాజుల్లో అడగాలనుకున్నాను లక్ష్మీస్ ఎన్టీఆర్ అడగలనుకుంటున్నాను కానీ ఇప్పుడు నువ్వు ఇష్టానుసరంగా సినిమాలు తీస్తున్నావు చూస్తాను ఈ సినిమా ఇరవై తొమ్మిది నీకు ఏం చేయాలో చేస్తాను సినిమా రిలీజ్ చేస్తావు చూస్తాను నీ అంత చేస్తా తమ్ముడు ఇది మాములు కాదు కబడ్దార్ మీరే చెప్పండి హైదరాబాద్ కట్టింది నేనే సెల్ ఫోన్ తయారు చేసింది నేను మీకు అంకితం చేస్తాను ఎందుకంటే నాకు మీరు వ్యక్తిగతంగా మీరంటే చాలా ఇష్టం సినిమా ఎలా తీస్తావో అని చూస్తా అన్నారు కదా ఫస్ట్ ఇరవై ఎనిమిదో తారీఖున ప్రీమియర్ షో నేనే వేసి చూపిస్తాను మీకు తర్వాత ఇప్పుడు పాయింట్ ఏంటి ఇక్కడ ఇప్పుడు సినిమాకు సంబంధించినటువంటి ఏదైతే అంశం ఉందో నేను కమిడియన్గా మీ కొడుకు పేరు చెప్పలేదు కానీ మీరే ఊహించుకున్నారు అందులో చూపించి అంటే మీరు నిజాన్ని ఒప్పుకున్నారు ఇప్పుడు వ్యక్తిగతంగా అంటే మీరే మీ కొడుకు కమెడియన్ అని ఒప్పుకున్నారు కాబట్టి సో నా ఇష్టం నాకు నచ్చినట్టుగా నేను తీస్తాను ఎవరు ఏమనుకున్నా డోంట్ కేర్ ఇప్పుడు నా వెనకాల ఎవరు ఉన్నారని మూడో పాయింట్ మాట్లాడారు అసలు నా వెనకాల ఎవరు ఉన్నారంటే నా ఇన్స్పిరేషనే మీరు సో అందుకోసమని నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను సినిమా మీకు అంకితం చేస్తున్నాను లాస్ట్ పాయింట్ ఏంటంటే ైదరాబాదుని కట్టాను లేకపోతే సింగపూర్ లాంటి అమరావతిని కట్టాను లేకపోతే నేను రేవంత్ రెడ్డి నా శిష్యుడు సీఎం చేశాను ఆన్ చేశాను అన్నారు సో ఇన్ని చేసింది మీరు మీ కొడుకుని కనీసం ఎమ్మెల్యే పేరు ఎందుకు సో నాకు ఆ పాయింట్ కావాలి ఇంత సీనియర్ ఉన్న మీకు కనీసం మీ గుడికి ఎలా చేయాలి అలా చేయాలని కనీసం యొక్క ఆ యొక్క యథిస్ సంబంధించిన విషయాలని మీరు చెప్పలేకపోవడం అనేది వ్యక్తిగతంగా మీకు వదిలేస్తున్నాం మీరు ఇప్పుడు నా మీద ఎందుకు చేస్తున్నారు చేస్తున్నారంటే నాకు మీరు వ్యక్తిగతంగా ప్రాబ్లం లేదు నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే వ్యక్తిగత అభిప్రాయం వ్యక్తిగతంగా ఇష్టం ఉంది కాబట్టి నాకు నచ్చినట్టు ఉంటాను సో నా ఇష్టం మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి కబడ్డీ కూడా ఛాలెంజ్ చేస్తున్నాను ఈరోజు నేను ఒకటో చెప్తున్నాను ఈరోజు వర్మకి ఇతను నాకు ఎక్కడ ఆశ్చర్యం అనిపిస్తాడంటే నా అభిమాని నా అభిమాని అంటాడు కానీ నాయనకాల వెండిపోటు పడుస్తుంటాడు ఇది ఎంతవరకు వాస్తవం అని ఇది ఎంతవరకు వాస్తవం అని నేను ఒకటే చెప్తున్నాను నేను అంటే నేను ప్రతిసారి ప్రతిసారి చూస్తాను నేను ఏదో ఫోటో దిగితే ఆ ఫోటో ముందుగానే పెట్టేస్తాడు ప్రతిసారి నన్ను ఒక దత్తపుత్రులను చూపిస్తుండే ఎందుకు వర్మ నీకు నాకేనో సంబంధం ఉందా నీకేంటో తెలుసా వెనకాల మోడీ ఉన్నాడు నేను మోడీకి తెలుసు నువ్వు ఇన్ని సినిమాలు తీసినా ఏ రకంగా నేను చేయాలో ఏ రకంగా అడ్డొస్తారో నా వెనకాల ఇప్పుడు తమ్ముళ్ళు ఉన్నారు జన సైనికులు ఉన్నారు అలాగే టీడీపీ అభిమానులు ఉన్నారు నువ్వు సినిమా ఎలా రిలీజ్ చేస్తావో నేను చూస్తాను అంటే నాకు ఎక్కడ బాధ అనిపించింది అంటే వర్మ నువ్వు అభిమాని అభిమాని అంటూనే వెనకాల నుంచి నన్ను ఎలా పెడతాలో మాట్లాడుతూ ట్వీట్స్ పెడుతూ ఉంటావు అది బాధ అనిపించింది నాకు నాకు క్లారిటీ కావాలి నాకు ఈరోజు క్లారిటీ కావాలి అన్నీకి నాకు ఎటువంటి సంబంధం లేదు ఈ ట్రైలర్లు అన్నిని పెట్టావు ఎందుకు పెట్టావు తర్వాత నాకు సంబంధించినటువంటి ప్రతి బిక్స్ కావచ్చు వ్యక్తిగత విషయాల గురించి నా గురించి ట్వీట్ చేస్తూ ఉంటావు నాకు ఆన్సర్ నువ్వు చెప్పాలి నువ్వు చెప్తావా లేదంటే సినిమా ఎలా రిలీజ్ అవుతావు నేను చూస్తాను నేను చూస్తాను చెప్పు సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు ఎంత బాగా అరిచారు కదా ఫస్ట్ మీరు వాటర్ తాగను ఇప్పుడు నా పాయింట్ ఏంటి మీరు వ్యక్తిగతంగా నేను మీకు వేరే అభిమాని సో నేనే కాదు మా అమ్మ కూడా మీకు వేరే అభిమాని కానీ మీరు ప్రజల కోసం మీరు వ్యక్తిగతంగా పోరాడకుండా మీరు వెళ్ళి ఇంకోళ్ళకి ఒత్తి పలకడం వల్ల నాకు మీ మీద ఉన్న అభిప్రాయం పోయింది సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు డైరెక్ట్గా ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని మిమ్మల్ని మీరు ఎందుకు ప్రశ్నించుకోలేబోతున్నారు సో మీరు పొత్తులతో కలిపి మీ వ్యక్తిగత మీరు వెళ్ళడం వల్ల నాకు మీరంటే గౌరవం పోయింది తర్వాత సినిమాని ఎలా ఆపుతారు ఎలా ఒప్పుతారు అని చెప్పేసి అంటున్నారు నా ఇష్టం నేను ఈ సినిమా ఇరవై తొమ్మిదైన థియేటర్లో తీసుకొస్తున్నాను మీకు చేతనం చేసుకోండి సో తర్వాత మీ అన్నగారి గురించి అది మీకు సమాధానం చెప్పను ఎందుకంటే నా ఇష్టం నేను మీ అన్నగారికి చెప్తాను చాలా ఈరోజు ఏ మాట్లాడకండి సీరియస్ మ్యాటర్ వరమాని అడగాలి నేను ఏం తమాషాగా ఉందా తెలుసుగా నా గురించి చలనచిత్ర పరిశ్రమలో ఒక డైలాగు చెప్పాలన్నా సినిమా చరిత్ర సృష్టించాలన్నా మేమే అలాంటి వంశం మీద నీకు ఎలా పడతాలో సినిమాలు తీయడానికి ఏ వర్మ గట్టిగా తొడగొట్టానంటే ఆ తడ సౌండ్కే బాక్స్ బదులైపోతుంది నీకు బాబాగారి గురించి అల్లుడు మీద ఇలా సినిమాలు తీయడానికి ఇది ఎంతవరకు కరెక్టు సినిమాలు ఆపేసాయి ఏవి మాత్రం బాబాగారిని తప్పగా చూపించకు తెలుగు పరిశ్రమ అన్నప్పుడు అందరు కూడా ఒక కళాభావంతో సోదర భావంతో ఉండాలి కాబట్టి ఇలాంటి సినిమాలు ఇంకోసారి తీసిన బావగారి గురించి చెప్పిన ఏమనుకుంటున్నా బా కబడతారు నేనున్న తొడకుంటూ చెబుతున్నా వర్మ ఇప్పుడు బాలయ్య గారికి ఇప్పుడు నాకు నచ్చింది ఏంటంటే ఇప్పుడు సినిమాలో చెప్పిన డైలాగును రియల్ ఈవెంట్లో చెప్తున్నారు ఇది డైలాగులు సినిమాలో చెప్పుకోండి ఇక్కడ పనికిరావు ఇక్కడ నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు మీ నాన్నగారికి వెన్నుపోటు పొడిచిన వంటి చంద్రబాబు నాయుడు గారి వెనకల మీరు వెళ్ళి సపోర్ట్ చేశారు కానీ ఇక్కడ నేను ఏ సినిమా తీసినా ఒక నిజాన్ని నిర్భయంగా చూపించడానికి నేను ఎక్కడ ఎవరికి భయపడిన విషయం మీకు తెలుసు వ్యక్తిగతంగా మీకు నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకపోయినా నేను ఏదైతే తీయాలనుకుంటున్నానో నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో మీరు ఏం చేశాను ఈ సినిమాలో ఏం తీసాను అనేది నేను చెప్పడం కాదు ఇరవై తొమ్మిదిన థియేటర్లో మీరే చూడను ఇదే నా పాయింట్ ఇంతకు మించి నేను ఎక్కువగా మన ఎందుకంటే చాలామంది నాతో మాట్లాడడానికి వస్తున్నారు కాబట్టి సో పాయింట్ ఈజ్ బోల్ నిజంగా చెప్పాలంటే వర్మ ఈ సినిమా కూడా నాకు ఎటువంటి సమధం లేదు రాజకీయాలకు దూరం సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నాను అయినా సరే ఈ సినిమాలు నన్ను చూపించాల్సిన ఆ ట్రైలర్లో నన్ను చూపించాల్సినటువంటి అవసరం ఏముంది నేను తమ్ముడికి ఎంతో చెప్పారు తమ్ముడికి నాకు రాజకీయ పరమైన ఎటువంటి ఇదే లేదు కరెక్ట్ నన్ను ఈ సినిమాలో పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను నేను అడుగుతున్నాను సో చిరంజీవి గారికి ఇప్పుడు నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే మీ తమ్ముడికి మీకు వ్యక్తిగతంగా ఈ రాజకీయం సంబంధించిన డిస్కషన్ మీరు చెప్పినప్పుడు మీ ఇంట్లో పని మనిషి నాకు చెప్పాడు కాబట్టి ఈ క్యారెక్టర్ నేను పెట్టాను అక్కడ ఏం మాట్లాడుకున్నారు ఏం జరిగింది అనేది కళ్ళ కట్టినట్టుగా నేను చూశాను కాబట్టి పెట్టాను ఇప్పుడు మీ తమ్ముడు గారికి సంబంధించిన విషయం మీద మీరు ఒక అన్నయ్యగా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఆయన మీ మాట వినకుండా ఈ రకంగా పొత్తులతో కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నారని సో నేను ఈ విధంగా నేను పెట్టిన తప్ప వ్యక్తిగతంగా ఏది ఏమనుకున్నా ఎవరు ఏమనుకున్నా సో నా ఇష్టం కాబట్టి సో మీరు మీ తమ్ముడు గారికి ఇంకా చెప్పండి ఎట్లా ఉండాలి ఎలా చేయాలనేది నేను ఆయనకి అభిమాని మీకు కూడా వేరే అభిమానం నా ఇష్టం చూశారా నూట యొక్క తొంభై దేశాలు డెబ్బై మంది ప్రెసిడెంట్లు ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను వర్మకే వర్మ ముంబైలో ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చి బ్లెస్సింగ్ తీసుకున్నాడు అవునా కదా జ్యోతి జ్యోతి అక్కడ ఉంది స్నాక్స్కి వెళ్ళినట్టు ఉంది ఇప్పుడు అసలుకి మీ అందరు తెలీదు జగన్ గారు ఎందుకు ముఖ్యమంత్రి అయ్యారో తెలుసా హెలికాప్టర్కి ఏమంటే రెక్కలు ఉంటాయి ఫ్యాన్కి ఏమంటాయి రెక్కలుంటాయి ఈ రెక్కలు అనుకోబోయి ఫ్యాన్కి వేసే లేదా నేనే ముఖ్యమంత్రి ఏపీకి అది తెలీదు వర్మ నేను అడుగుతున్నాడు స్టూట్గా చెప్పు ఎందుకు ఈ సినిమాలో నన్ను పెట్టలేదు కమ్మరాజ్యం కర్పరేట్లో ఎంజాయ్ చేశారు కదా నన్ను పెట్టాలి కదా నువ్వు ఎందుకు ఈ సినిమాలో ట్రైలర్లో కొన్ని లేదు నాకు ఆన్సర్ చెప్పు నా గురించి రెండోది నా గురించి ఎప్పుడు బయోగిపిక్ తీసి జనాలకు సినిమా తిప్పిస్తావో అది కూడా ఆన్సర్ చెప్పు సో పాల్గారు ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే నేను మిమ్మల్ని ఎందుకు కామెడియన్గా పెట్టలేదంటే ఈ సినిమాలో లోకేష్ అనే ఒక కమెడీ అనే పాత్ర ఉంది కాబట్టి నేను వ్యక్తిగతంగా ఈ సినిమాలో మిమ్మల్ని పెట్టలేదు ఎందుకనంటే అతను మీకన్నా ఎక్కువ కామెడీ చేశాడు ప్రతి ఒక్కరు కూడా థియేటర్లో చూస్తే అర్థమవుతుంది తర్వాత రెండోది ఇప్పుడు మీ మీద బయోపిక్ తీయాలంటే నాకు నచ్చినట్టుగానే ఉంటాము నాకు ఇష్టమైన గురించి మాత్రమే తీస్తాము సో మీరు నా దగ్గరకు వచ్చి మీ బయోపిక్ తీయమని చెప్పని మీరు అడగొద్దు ఐ లవ్ యూ మీరంటే నాకు ఇష్టం కాబట్టి మిమ్మల్ని ఈ సినిమాలో తీయలేదు కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా కామెడీ పాత్ర మీకోసం పెడతాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్